Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అన్న నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని పలు ప్రాంతాల్లో విస్తృతంగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు కదా. అందులో భాగంగా గత వారం రోజులకు సంబంధించినటువంటి ఫలితాలను వీళ్ళు విడుదల చేశారు. అంటే గత వారం రోజుల్లో వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో భాగంగా ఎన్ని ఉల్లంఘనలు నమోదు చేశారు ఏమిటనే దాని గురించి రిపోర్ట్ ఏదైనా విడుదల చేయడం జరిగింది. సో దాని ప్రకారం మనం చూసుకున్నట్లయితే గడిచిన వారం రోజుల్లో kuwait వ్యాప్తంగా సుమారుగా ఇరవై ఏడు వేల ఐదు వందల తొంభై మూడు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదైనట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఇరవై ఎనిమిది మంది బాల నేరస్తులను అదుపులో తీసుకుని జువైనల్ కోర్టుకి రిఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. పదహారు వాహనాలు అంటే టూ వీలర్స్ కావచ్చు, అలాగే మోటార్ సైకిల్ కా ఫోర్ వీలర్స్ కావచ్చు, ఏవైనా కావచ్చు, అలాంటివి ఒక పదహారు వాహనాల్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి ఒక ఇరవై ఏడు మందిని ఇతనికి రెఫర్ చేశారు. వాంటెడ్ వెహికల్ని ఒక అరవై ఏడు వెహికల్స్ని వీళ్ళు జప్తు చేయడం జరిగింది. అలాగే వాంటెడ్ లిస్టులో ఉన్నటువంటి ఒక యాభై ఆరు మంది వ్యక్తుల్ని కూడా అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అకామాలో ఎక్స్పైరీ అయిపోయినటువంటి ఒక నూట పదిహేను మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే మాదిరివేల కేసులో ఒక వ్యక్తిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఈ వారం కాలంలో సుమారుగా పన్నెండు వందల ఇరవై నాలుగు ట్రాఫిక్ ప్రమాదాలు నమోదైనట్లు తెలియజేస్తున్నారు. ఆ ప్రమాదాల కారణంగా నూట డెబ్బై ఎనిమిది మంది గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. సో ఇవంతా కూడా ఒక వారానికి సంబంధించినటివి. ఇవిలా ఉండగా జూన్ ఇరవై ఎనిమిది నుంచి జూలై ఇరవై ఎనిమిది ఈ మధ్యకాలంలో సుమారుగా రెండు వందల నలభై నాలుగు మంది మైనర్ని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వాళ్ళని జువైనల్ కోర్టుగా రిఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. లేదంటే లైసెన్స్ లేకుండా వెహికల్స్ నడపడం జరుగుతూ ఉంది. సో అది ఎంతైనా సరే ప్రమాదం కదా, ఎందుకంటే లైసెన్స్ లేకుండా వెహికల్ నడిపే పిల్లలు ఎవరైతే ఉంటారో వారికి ట్రాఫిక్ చట్టాలపైన సరైనటువంటి అవగాహన ఉండదు. దాని కారణంగా వారి ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలకు కూడా ముప్పు కలగడం జరుగుతుంది. సో అందుకనేసి వాళ్ళని జువైనల్ కోర్టుకి ఏదైనా రెఫర్ చేశారు. అలాగే వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ ఏదైనా ఇవ్వడం జరిగింది. అలాగే కువైట్కి సంబంధించినటువంటి జన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు విడుదల చేస్తున్న గణాంకాల ప్రకారం ఈ సంవత్సరం మొదటి ఆరు నెలల కాలంలో గడిచిన సంవత్సరంతో పోల్చుకుంటే ట్రాఫిక్ ప్రమాదాలు కావచ్చు, అలాగే మరణాలు కావచ్చు గణనీయంగా తగ్గాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ట్రాఫిక్ ప్రమాదాలు వచ్చి నలభై ఐదు శాతం తగ్గాయని చెప్పేసి అంటున్నారు ఈ సంవత్సరం మొదటి ఆరు నెలల కాలంలో. అదే మరణాలు అయితే కనుక ముప్పై నాలుగు శాతం తగ్గాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇవన్నీ కూడా ఎందుకంటే కొత్తగా తీసుకొచ్చినటువంటి ట్రాఫిక్ చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటి కారణంగా ఇవన్నీ కూడా ప్రస్తుతానికి కంట్రోల్లోకి వచ్చినట్లు తెలియజేస్తున్నారు. నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్లో సైబర్ నేరాలకి పాల్పడుతున్నటువంటి ఒక నైజీరియన్ ముఠాని అదుపులో తీసుకున్నారని చెప్పేసి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ముఖ్యంగా సెల్ టవర్స్ని బేస్గా చేసుకొని టెలికమ్యూనికేషన్కి సంబంధించిన మెసేజ్లు కావచ్చు, అలాగే బ్యాంకింగ్ సంబంధించిన మెసేజ్లు కావచ్చు పంపించడం జరుగుతుంది. ఆ మెసేజ్ల్లో స్పామ్ మెసేజ్లు అనమాట. వాటిని మనం క్లిక్ చేసినట్లయితే మన డేటా మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతుంది. దాని ద్వారా వాళ్ళు మన దగ్గర ఉన్న బ్యాంక్ అకౌంట్స్ ద్వారా వాళ్ళు అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి కానీ, లేదంటే ఇంక వేరే ఏదైనా మిస్యూజ్ చేయడానికి కానీ అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా చేసుకుంటుంటే నైజీరియన్ ముఠాకి సంబంధించిన ఇద్దరు వ్యక్తులను అయితే అదుపులో తీసుకున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలు రెఫర్ చేశారు. అయితే దానికి సంబంధించిన ఒక వీడియో అయితే ఉంది, ఆ వీడియోని కూడా మీరు కావాలంటే గమనించవచ్చు.
ورد بلاغ إلى الجهات الأمنية من إحدى شركات الاتصالات في البلاد يفيد بوجود تلاعب في بيانات أبراج الاتصال نتج عنه إرسال رسائل احتيالية تنتحل صفة بعض المصارف. على الفور تم تتبع مصدر الإشارة وتحديدها في مركبة كانت متوقفة في منطقة السالمية.
وضح سي آي دي سي آي دي.
وأثناء محاولة استيقاف المركبة قام قائدها بالفرار بسرعة، مما تسبب في اصطدامه بعدد من المركبات قبل أن يترجل ويهرب سيرا على الأقدام. تمكن رجال الأمن من ضبطه وهو وافد من الجنسية النيجيرية بعد مقاومة شديدة، وضبطت بحوزته أجهزة إلكترونية تستخدم في التلاعب بالشبكة. وبالتحقيق معه أقر باستخدام تلك الأجهزة مع شريك له بهدف إرسال رسائل احتيالية عبر شبكة الاتصالات. وتم إحالة المتهمين والمضبوطات إلى جهة الاختصاص لاتخاذ الإجراءات القانونية.
కువైట్లోని నార్త్ సబాహాల్ సాలిం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి హెల్త్ సెంటర్ ఏదైతే ఉందో ఆ హెల్త్ సెంటర్లో పనిచేస్తున్నటువంటి ఇద్దరు డాక్టర్ల పైన ఒక వ్యక్తి దాడి చేయడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే డ్యూటీ ముగిసి ఇంటికి వెళ్తున్నటువంటి డాక్టర్ల దగ్గరికి కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు వెళ్ళి నాకు సిక్ లీవ్కి సంబంధించినటువంటి పేపర్ పైన సైన్ కావాలని చెప్పేసి అడిగాడు. లేదు కుదరదు, ఇప్పుడు మా డ్యూటీ అయిపోయింది, మేము వెళ్ళిపోతున్నాము, అలా చేయడానికి కుదరదు అని చెప్పేసి వాళ్ళు అన్నారు. లేదు మీరు తప్పనిసరి చేయాలన్నారు, వాళ్ళు కుదరదు అన్నారు. అప్పుడు ఒక డాక్టర్ని అక్కడే దుర్భాషలాడి అతన్ని అవమానపరచడం జరిగింది. దాని తర్వాత పార్కింగ్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకొక డాక్టర్ని స్క్రూ డ్రైవర్ తీసుకొని చేయి విరగొట్టేశాడు ఆ డాక్టర్కి. సో దీంతో ప్రస్తుతానికి ఆ డాక్టర్కి అతనికి ట్రీట్మెంట్ జరుగుతుంది. అయితే దీనిపైన కేసు నమోదైంది. ఎవరైతే దాడి చేశారో ఆ కువైట్కి సంబంధించిన పౌరుని కూడా అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి అతనికి రెఫర్ చేశారు. ప్రస్తుతానికి ఇరవై ఒక్క రోజుల పాటు కస్టడీలో ఇతనికి ఉంచారు. సెంట్రల్ జైలుకి తరలించడం జరిగింది. దాని తర్వాత దీనిపైన పూర్తి విచారణ జరిగిన తర్వాత ఎలాంటి చర్యలు తీసుకుంటారనే దాన్ని బట్టి తీర్పు అయితే కనుక వస్తుంది. సో ప్రస్తుతానికి ఇరవై ఒక్క రోజుల పాటు సెంట్రల్ జైలుకి అయితే కనుక తరలించారు. గతంలో మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం కదా, కువైట్లో త్వరలోనే కొన్ని మెడిసిన్స్ ధరలు అయితే కనుక తగ్గబోతున్నాయని చెప్పేసి. సో దీనికి సంబంధించి కువైట్కి సంబంధించిన ఆరోగ్య మంత్రిత్వ శాఖ వాళ్ళు ఇవాళ నుంచి ఒక సర్క్యులర్ అయితే జారీ చేశారు. సుమారుగా ఐదు వందల నలభై నాలుగు మెడిసిన్స్కి సంబంధించినటువంటి ధరలు అయితే కనుక తగ్గించడం జరిగింది. అది కూడా చాలా ఎక్కువగానే తగ్గించారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సుమారుగా కొన్ని మెడిసిన్స్లో అయితే డెబ్బై శాతం వరకు ధరలు తగ్గాయని చెప్పేసి అంటున్నారు. సో అందులో కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి, అలాగే కొన్ని ఫుడ్ సప్లిమెంట్స్ ఉన్నాయి. ఇట్లా అన్ని రకాల వాటిలోనూ సుమారుగా ఐదు వందల నలభై నాలుగు ప్రోడక్ట్స్ పైన ధరలు అయితే తగ్గించినట్లు తెలియజేస్తున్నారు. కువైట్లో భిక్షాటన చేస్తున్నటువంటి ఒక మహిళని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. అయితే ఆవిడ యొక్క స్పాన్సర్ని కూడా ప్రస్తుతానికి అదుపులో తీసుకుని దేశ బహిష్కరణ చేయడానికి ఏర్పాట్లు చేశారు. జోర్డాన్కి సంబంధించిన మహిళ భిక్షాటన చేస్తుండగా దొరికింది. అయితే ఆ మహిళకి స్పాన్సర్ ఎవరు అంటే ఆ మహిళ యొక్క భర్తే, అంటే ఫ్యామిలీ అకామా. సో ఈవిని అదుపులో తీసుకున్నారు కాబట్టి గతంలోని గవర్నమెంట్ ఇతనికి హెచ్చరించింది. సో ఏ విధంగా ఎవరైనా చేస్తే ఆవిడ స్పాన్సర్ కూడా దేశ బహిష్కరణ చేస్తామని చెప్పేసి. సో ఇప్పుడు ఆ మహిళని దేశ బహిష్కరణ చేస్తున్నారు. ఆవిడతో పాటుగా భర్తను కూడా అదుపులో తీసుకున్నారు. అతనికి కూడా అకామా అనేది క్యాన్సిల్ చేసి ఇద్దరిని దేశ బహిష్కరణ చేయడం జరుగుతుంది. దానికి తగినటువంటి ఏర్పాట్లు అయితే చేస్తామని చెప్పేసి తెలియజేశారు.
కువైట్కి అక్రమంగా తుపాకీలు మరియు మందుగుండు సామాగ్రిని తరలించడానికి ప్రయత్నం చేసినటువంటి కువైట్కి సంబంధించిన పౌరుని రెండు వేర్వేరు ఘటనల్లో కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. అబ్దల్లి బోర్డర్ దగ్గర ఇరాక్ నుంచి వస్తున్నటువంటి ఒక కువైట్కి సంబంధించిన పౌరుడు సీక్రెట్గా తన వాహనం లోపల తుపాకీలు అలాగే వాటికి వాడేటువంటి తోటాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా స్వాధీనం చేస్తున్నారు. అదేదో ఒకటి రెండు అనుకోకండి, భారీ స్థాయిలోనే. వాటికి సంబంధించిన వీడియో అయితే మీకు అందిస్తాను, దాంట్లో ఒకసారి మీరు చూడొచ్చు. ఇంకొక సంఘటన కూడా సేమ్ ఇలాగే. సో వాళ్ళు ఇరాక్ నుంచి వస్తున్నారు, సీక్రెట్గా వెహికల్లో దాచిపెట్టి తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. వారిద్దరిని కూడా అదుపులో తీసుకున్నారు. ఆ తుపాకీలు అలాగే ఆ మందుగుండు సామాగ్రి ఏవైతే ఉందో వాటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రిఫర్ చేశారు. కువైట్లో ఈ నెల ఇరవై రెండో తారీఖున మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కువైట్లో ఉన్నటువంటి జనసేన పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధ్వర్యంలో దీన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా అలాగే కుల మతాలకి అతీతంగా అందరూ పాల్గొనొచ్చు, ఎవరైనా సరే రక్తదానం చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళు అయితే ఆహ్వానిస్తున్నారు. పవన్ కళ్యాణ్ మరియు చిరంజీవి వీరి యొక్క బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని తనకు ఏర్పాటు చేస్తున్నారు. స్థలం వచ్చి జాబ్రియా బ్లడ్ బ్యాంక్. ఈ నెల ఇరవై రెండో తారీఖు అంటే ఆగస్టు ఇరవై రెండో తారీఖున శుక్రవారం రోజు మధ్యాహ్నం ఒంటి గంటకి ప్రారంభమవుతుంది. కాబట్టి ఎవరైనా రక్తదానం చేయాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు అక్కడికి వెళ్ళి రక్తదానం చేయొచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఈ నెల పదిహేనో తారీఖు నుంచి స్త్రీ శక్తి పథకాన్ని అందుబాటులోకి తీసుకురానున్నారు. స్త్రీ శక్తి పథకం అంటే ఉచిత బస్సు పథకం, మహిళల కోసం తీసుకొచ్చేటువంటి పథకం ఇది. సో ఇది ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణం చేయడానికి తీసుకొచ్చినటువంటి పథకం ఇది. దీనికి సంబంధించిన కొన్ని వివరాలు అయితే మనం చూద్దాం. సో ఇది ఐదు కేటగిరీల బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణం చేయడానికి దీన్ని తీసుకురావడం జరిగింది. అవి మనం ఏ ఏ బస్సులో మనం చూసుకున్నట్లయితే Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express బస్సులు, వీటిల్లో మహిళలు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు.
అందులో మహిళలు అంటే బాలికలు కావచ్చు, మామూలు మహిళలు కావచ్చు, అలాగే ట్రాన్స్జెండర్స్ కావచ్చు. వీళ్ళలో ఎవరైనా సరే సరైనటువంటి ఐడి కార్డు కనుక ఉన్నట్లయితే, ఐడి కార్డు అంటే ఏం లేదు, వాళ్ళ గుర్తింపు కార్డు, ఆధార్ కార్డు ఇలాంటివి ఉంటాయి కదా, అవి చూపించినట్లయితే వాళ్ళు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు అని చెప్పేసి అంటున్నారు. అయితే నాన్ స్టాప్ బస్సులు కానీ ఇతర రాష్ట్రాలకు డైరెక్ట్గా వెళ్ళేటువంటి బస్సులు ఏవైతే ఉంటాయి, అంటే వాటి కనెక్టివిటీ ఉన్నటువంటి బస్సులు ఏవైతే ఉంటాయి అలాంటి బస్సుల్లో కానీ, అలాగే తిరుమలకి వెళ్ళేటువంటి తిరుపతి తిరుమల మధ్య నడిచేటువంటి సప్తగిరి ఎక్స్ప్రెస్ బస్సులు ఏవైతే ఉన్నాయో వీటిల్లో కానీ ఉచిత ఈ స పథకం ఏదైతే ఉందో అది వర్తించదు అని చెప్పేసి అంటున్నారు. కేవలం మనకి Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express బస్సులు జనరల్గా మహిళలు ఎక్కువగా వీటిలోనే జర్నీ చేస్తుంటారు కాబట్టి మనకి ఎక్కువ మందికి ఉపయోగపడేది కూడా అవే. సో వాటన్నిటిలో కూడా ఈ సర్వీస్ని అయితే ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. అయితే దీని కారణంగా ఈ ఫ్రీ బస్సులు కాబట్టి రద్దీ పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాంటి సమయంలో అవాంఛనీయ సంఘటనలు కూడా జరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అన్ని బస్సుల్లోనూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి అని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేసింది గవర్నమెంట్. సో అన్ని ఆర్టీసీ బస్సులను ప్రస్తుతానికి సీసీ కెమెరాలు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. సో మహిళలందరూ కూడా ఎవరికైతే అవసరం ఉంటుందో అలాంటి వాళ్ళు ఈ సర్వీస్ అయితే ఉపయోగించుకోండి. ఫ్రీగా బస్సులు వస్తున్నాయి కదని చెప్పేసి అనవసరంగా వెళ్ళకండి, ఎందుకంటే ఈ రద్దీ ఎక్కువ కారణంగా ఆ తొక్కిసలాటపాటు జరిగి ఏదైనా జరిగితే ఎవరు బాధ్యులు దానికి. కాబట్టి మీకు తప్పదు వెళ్ళాలి అనుకుంటే మాత్రమే, అవసరం ఉంటేనే వెళ్ళండి, ఉచితంగా కదని చెప్పేసి ఎగబడి మాత్రం వెళ్ళకండి. సో ఇది నా యొక్క పర్సనల్ సలహా మాత్రమే. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఐదు రూపాయల యాభై పైసలుగా ఉంది. అంటే మంచి ఎక్స్చేంజ్ ధర కొనసాగుతుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినార్ల మూడు వందల అరవై తొమ్మిది ప్లస్గా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడు దినార్ల నూట పద్దెనిమిది ప్లస్గా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి మంచి మంచి మోడల్స్ అయితే తీసుకొచ్చున్నారు. సో ఎవరైనా బంగారం కొనాలనుకుంటే ఒకసారి ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి, మీకు తప్పనిసరిగా డిజైన్స్ అయితే నచ్చడానికి అవకాశం ఉంది. అలాగే చాలామంది మన సబ్స్క్రైబర్లు అక్కడ తీసుకున్న తర్వాత సాటిస్ఫైగా అయ్యారు. సో మంచి సర్వీస్ ఏదైనా ఇస్తున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ విధంగా ఒక మంచి కస్టమర్కి సంబంధించిన ఒక వీడియో కూడా మీకు నేను ప్లే చేస్తాను, చూడొచ్చు మీరు. సో చాలా కాలంగా ఆయన ఆయన ఫ్యామిలీ మెంబర్స్ కూడా అక్కడ బంగారం అయితే కొనుక్కోవడం జరుగుతుంది. సాటిస్ఫై కస్టమర్ అంటే అతనికి బాగా నచ్చింది అక్కడ. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎఫ్కే జ్యువెలర్స్కి వెళ్ళి ఆ మోడల్స్ చూడండి, మీకు నచ్చితే తీసుకోండి, ఇబ్బంది లేకపోతే ఇబ్బంది ఏం లేదు, ఓకేనా. కాకపోతే తప్పనిసరిగా నచ్చడానికి అయితే అవకాశం ఉంది. అలాంటి మంచి మంచి డిజైన్స్ అయితే తీసుకొచ్చున్నారు ప్రస్తుతానికి. సో రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చినటువంటి మన రెగ్యులర్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, జై హింద్.